లే లే.
నేను ఎప్పుడు లేవాలో ఎవరితో లేచిపోవాలో నాకు బాగా తెలుసు. నేనింత తీయని సంగీతాన్ని వింటుంటే అది ఆఫ్ చేయడానికి నీకు చేతులు ఎలా వచ్చాయి?
నేను కాబట్టి చేతులతో వదిలేశా, మరో తండ్రి అయి ఉంటే నీ లైఫ్ ఆఫ్ చేసి ఉండేవాడు. అవ్వా, పొద్దున్నే పొద్దున్నే ఏ సుప్రభాతమో వినాల్సింది పోయి ఈ చావు డప్పు అంటే ఏమన్నా బంగ్లా అనుకుంటున్నావా, బెరియల్ గ్రౌండ్ అనుకుంటున్నావా?
ఓహో, అల్లం తినేవాడికి అమృతం టేస్ట్ ఎలా తెలుస్తుంది? చికెన్ బిర్యానీ తినిపించినా చద్దన్నం అనుకుంటాడు. అసలు ఈ డప్పులో దెబ్బ దెబ్బకి ఎంత అర్థం ఉందో తెలుసా?
అవును తల్లి, ఇదొక భగవద్గీత, దీనికి అర్థం పరమార్థం. నీ
అలా అనకు, కావాలంటే విను.
చెప్పు.
ఆ డండడక డండడక డన్, పుట్టిన వారికి మరణం తప్పదు. ఏ డండడక డండడక డన్, మరణించిన వారికి జన్మము తప్పదు. ఆ డండడక డండడక డన్, పుట్టే వాళ్ళందరూ శాశ్వతమైతే ఏ డండటా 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 ఈ భూమి మీద ఉండడానికి మనకు చోటేదిరా?
అడండడక డండడక డన్.